హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మీకు నేను పరిచయం చేయబోయే రెసిపీ ఏమిటంటే అరటికాయ పచ్చిమిర్చి బజ్జీలు. ఇవి రెండు కూడా చాలా టేస్టీగా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూద్దాం. అయితే అరటికాయ బజ్జీలకు ముందుగా ప్రాసెస్ ఏమీ ఉండదు. పచ్చిమిర్చి బజ్జీలకైతే మనం ఒక చిన్న సన్నికాయలను తీసుకొని 1 టేబుల్ స్పూన్ వాము, కొంచెము సాల్ట్, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకొని గింజలు తీసివేసి ఒక ముద్దలా తయారు చేసినట్లయితే దీనిని పచ్చిమిర్చిని చీల్చి ఈ మిశ్రమాన్ని మనం ఆ పచ్చిమిర్చిలో పెట్టి మనం బజ్జీ వేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కూడా ఉండదు. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఆ ప్రాసెస్ అయిన తర్వాత పిండిని కలుపుకుందాం. నేను పావు కిలో శనగపిండిని తీసుకొని శనగపిండిలో మనం ఏమేమి వేసుకొని పిండి కలుపుకోవచ్చో చూద్దాం. పిండికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం లోపల స్టఫ్ కోసం కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, పై పూతకు మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కారం, 1 టేబుల్ స్పూను లేదా 2 టేబుల్ స్పూన్స్ మనకి క్రిస్పీని బట్టి బియ్యం పిండిని వేసుకొని ఈ పిండిలన్నీ పొడిగా ఉండంగానే మొత్తం కలిపేసుకుందాం. చిటికెడు తిని సోడా కూడా వేసుకొని మొత్తం అన్నిటినీ కలిపేసిన తర్వాత వాటర్ వేసి కలిపినట్లయితే మనకి ఉండలుగా కట్టదు. ఇలా పిండిలన్నీ మొత్తం కలిపేసుకున్న తర్వాత వంట సోడా కూడా వేసేసుకుని ఇది కూడా కలిపిన తర్వాత మన వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ బ్యాటర్ ఈ విధంగా ఉండేలా కలుపుకోవాలి. బ్యాటర్ మనకి మరీ పలచగా కాకుండా చిక్కగా కాకుండా ఉన్నట్లయితే బజ్జీలు మనం బజార్లో ఏ విధంగా తీసుకొని తింటామో ఇష్టంగా సేమ్ వాటిలాగానే వస్తాయి. బ్యాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అరటికాయని పైపీల్ని కొంచెం తీసినట్లుగా తీసివేసి ఇలా క్రాస్గా కట్ చేసుకుని ముక్కలను నేను చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకుంటే అరటికాయ బజ్జీలు పెద్దవిగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న అరటికాయ బజ్జీలను పచ్చిమిర్చి కూడా చీలికలు పెట్టుకుని మనం తయారు చేసుకున్న చింతపండు ముద్దను కూడా స్టఫ్లా పెట్టేసుకుందాం. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పిండి బ్యాటర్ను తీసుకొని మనం ఏ బజ్జీలు కావాలితే ఆ బజ్జీలు కాగిన నూనెలో వేసుకుని వేసేసుకోవడమే ఆలస్యం. నాకు కొంచెం వీడియో మిస్ అయింది ఫ్రెండ్స్, అరటికాయ బజ్జీలు వేసే వీడియో మాత్రం చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసేసుకుని మనం ఇక వేడివేడిగా సర్వ్ చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి అరటికాయ బజ్జీలు, పచ్చిమిర్చి బజ్జీలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.